సదాశివపేట పట్టణంలో మరి అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు మరి 3 ప్లేస్లలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు, అలాగే ex municipal chairman Sadasivpet town president Satyanarayana గారు, మరి ఎక్స్ కౌన్సిలర్స్, ఇక్కడ ఇచ్చేసిన పుర ప్రముఖులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మరి మున్సిపల్ కాంప్లెక్స్ మరి మొదటగా మనం ప్రారంభించుకున్నాం. దానికి గాను మరి 1 కరోడ్ మరి శాంక్షన్ చేయడం జరిగింది 2004 డిసెంబర్లో. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర సెంట్రల్ లైటింగ్ కూడా అది కూడా 2 కరోడ్స్ చేయడం జరిగింది. సిద్ధాపూర్ కాలనీలో మరి సెంట్రల్ లైటింగ్ 1 కరోడ్ ఈరోజు చేయడం జరిగింది. మొత్తం కూడా 3 crores 50 lakhs funds ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ లైటింగ్ కానివ్వండి, పట్టణంలో ఒక అలంకరణ మరి చూడబోతున్నాం, చూస్తున్నాం కూడా. మరి ఇలాంటి అభివృద్ధి చేస్తున్న మన ప్రభుత్వం ఇక ముందు కూడా అభివృద్ధి కార్యక్రమంలో ఇంకా ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉందని ప్రజలందరూ తెలియజేసుకుంటూ మరి అలాగే వివిధ కార్యక్రమాలు కూడా ఇంకా ఉన్నాయి. మరి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జగ్గారెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, ఈ వార్డుకు సంబంధించిన మహిళలు, మరి మిగతా ఇక్కడ హాజరైనటువంటి మిత్రులకి, మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సదాశివపేటలో జరిగినటువంటి అభివృద్ధి కానీ శంకుస్థాపనలకు సంబంధించి ఈరోజు చేసుకోవడం జరిగింది. మొట్టమొదట 1 కోటి రూపాయలతో టీయూఎఫ్ఐడిసి ద్వారా మరి గతంలో శాంక్షన్ అయినటువంటి వర్క్లే మాడిఫికేషన్ చేసి మరి తీసుకోవడం జరిగింది. కోటి రూపాయలతో షాపింగ్ కాంప్లెక్స్, మరి అదే రకంగా 2 కోట్ల రూపాయలతో మరి మీడియన్ అది కూడా టీయూఎఫ్ఐడిసి ద్వారా చేసుకోవడం జరుగుతోంది. అదే రకంగా సిద్ధాపూర్ రోడ్ గతంలో 6.5 కోట్లు ఖర్చు పెట్టి ఇది చేసుకోవడం జరిగింది. ఈ సెంటర్ లైటింగ్ మాత్రం 50 లక్షల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ద్వారా ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి మరి ప్రజలు ఆకాంక్షించి అవసరానికి సంబంధించింది కాబట్టి జరిగిన అభివృద్ధి కొంతైనా ఇంకా కొండంత చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పటివరకు మరి చాలా అభివృద్ధి జరిగినప్పటికీ ఇంకా కొంత చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ దిశగా ఇప్పుడు ప్రభుత్వంలో మరి ఉన్నటువంటి మరి నిర్మలమ్మ గారు, మరి మిగతా వాళ్ళు కొత్తగా ఏ డెవలప్మెంట్ తీసుకొచ్చినా దాన్ని స్వాగతిస్తాం. ఖచ్చితంగా అది ప్రజలకు అవసరం కాబట్టి గతంలో ఇచ్చినటువంటి 25 కోట్లు ఎస్డిఎఫ్ ద్వారా ఇచ్చిన డబ్బులు టెండర్ అయ్యి కొంత అభివృద్ధి జరిగినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది క్యాన్సిల్ అయింది. ఆ వర్కులు కూడా అత్యవసరం కాబట్టి ఆ వర్కులన్నీ చేపించేదానికి నిధులు తీసుకురావాల్సిందిగా మేము హృదయపూర్వకంగా వారిని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.